జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మను, ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మను, వర్ధిల్లాలి కాల్వ రవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాల్వ రవి గారి నాయకత్వం.
అందరికీ జై భీమ్ అండి.
ఆశాజ్యోతి, కార్మికుల, కర్షకుల, శ్రామికుల దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు నరసరావుపేట, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి తరపు నుంచి భారీ బైక్ ర్యాలీతో అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు ఈ రాష్ట్రానికి, దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు కల్పించినటువంటి ఆ మహనీయుని స్మరించుకుంటూ ఈరోజు మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. గత పదిహేను సంవత్సరాల నుండి అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని అంబేద్కర్ ఆశయ సాధన సమితి అలాగే ఆంధ్ర ఎంఆర్పీ తరపు నుంచి మేము ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరిగింది. దానికి ప్రతీకగా గతంలో పది రూపాయలు నాణ్యంపై అంబేద్కర్ గారి బొమ్మను ముద్రించడం కూడా జరిగింది. అది మేము చేస్తున్న పోరాటం ఫలితం అని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం ఎంతమంది అయితే ఉన్నారో, ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో, ఎంతమంది రాజకీయ పార్టీలు ఉన్నారో, ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారో, ప్రతి ఒక్కరు కూడా ఈ నినాదాన్ని, అంబేద్కర్ గారి బొమ్మని ఇండియన్ కరెన్సీపై ముద్రించాలని ఒక నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా అది తెలిపాలి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ముక్తఖండంతో
వీరందరూ కూడా దాన్ని పలకాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారికి దండలేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మహిళా సంఘాలు, ఎన్నో కుల సంఘాలు అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటూ జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వలన రిజర్వేషన్ ఫలాలు అనుభవించిన ప్రతి ఒక్క పార్టీ కానీ ప్రతి ఒక్క నాయకులు కూడా ఖచ్చితంగా ఈ డిమాండ్ని ఆమోదించాలి. మీరు కూడా ఈ డిమాండ్ తెరపైకి తీసుకురావాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ అందరికీ స్వాగతిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు గుంటూరులో కూడా భారీ ఎత్తున వేల మంది జనంతో అక్కడ ర్యాలీ జరగబోతా ఉంది. ఆంధ్ర ఎంఆర్పిఎస్ తరపు నుంచి, అలాగే అంబేద్కర్ ఆశ్రమం తరపు నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి కూడా గుంటూరు నగరానికి చేరుకున్నారు శ్రేణులంతా కూడా. ఇప్పుడు మేము కూడా అక్కడికే ఒక ర్యాలీగా బయలుదేరి వెళ్ళబోతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ప్రతి ఒక్క సంఘము, ప్రతి ఒక్క వ్యక్తి అంబేద్కర్ గారికి ఎవరైతే దండలేశారో వారందరూ కూడా రాజకీయ పార్టీలతో సహా ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోటుపై ముద్రించాలని చెప్పి ఒక డిమాండ్ని ప్రతి ఒక్కరూ మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా మీడియా ప్రతినిధులందరికీ నా సోదరులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు, అదేవిధంగా సేవకులు, నా ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా అంబేద్కర్ ఆశ్రమ సమితి నాయకులు, నా మిత్రులందరికీ పేరు పేరు, నా విద్యార్థులకు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మను, ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మను. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.